ప్రభుత్వ వసతి గృహ విద్యార్థుల సంక్షేమం పట్ల అధికారులు అలసత్వం ప్రదర్శిస్తే ఉపేక్షించబోమని, విద్యార్థులకు మెరుగైన మౌలిక సదుపాయాలు కల్పించినప్పుడే వారు తమ విద్యపై మరింత ఏకాగ్రత పెంచి ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. దెందులూరు మండలం కొవ్వలి గ్రామంలోని సాంఘిక సంక్షేమ బాలుర వసతి గృహాన్ని సోమవారం ఉదయం దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఆకస్మికంగా తనిఖీ నిర్వహించారు. వసతి గృహంలోని సిబ్బంది వివరాల హాజరు పట్టీని పరిశీలించారు. వసతి గృహంలోని విద్యార్థులతో మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్నారు. ఆవరణలో శానిటేషన్ సరిగా లేకపోవడం, వంట కోసం ఏర్పాటు చేసిన కూరగాయలు నాణ్యతగా లేకపోవడం వంటి అంశాలను పరిశీలించిన ఎమ్మెల్యే పనితీరు మెరుగుపరుచుకోవాలని ఆదేశించారు. వసతి గృహం వెనుక వైపు మురుగునీరు పోకుండా ఉన్న పరిస్థితిని గమనించిన ఎమ్మెల్యే చింతమనేని తక్షణమే డ్రైనేజీ పైపులు ఏర్పాటు చేసి మురుగునీరు నిల్వ ఉండకుండా చర్యలు తీసుకోవాలని పంచాయతీ కార్యదర్శిని ఆదేశించారు. అదేవిధంగా విద్యార్థులకు దోమల నుంచి ఇబ్బందులు కలగకుండా కిటికీలకు దోమల నెట్లు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ప్రభుత్వ వసతి గృహాల్లో ఉండే విద్యార్థుల సంక్షేమం పట్ల కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేసి వారికి అండగా ఉంటుందని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రభుత్వ అధికారులు, సిబ్బంది, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు తారీఖు ఎంత?
30 సార్. వచ్చేది నేను మధ్యాహ్నం అండి, నేను మార్నింగ్ సార్.
ఈయన మధ్యాహ్నమా?
రాత్రి వస్తారు సార్.
వార్డెన్ గారు
డోర్స్ లేవండి, కిటికీ డోర్లు లేవు, డోర్స్ లేవండి సార్.
ఊరు ఊరిపోయి పడిపోయి ఉంది. దీంట్లో పిల్లలు
టెస్ట్ బేస్ పంపించారండి. జేడీ గారు, కలెక్టర్ గారు.
ఎవరు మీ ఏఈ?
జేడీ గారు.
మీ జేఈ ఎవరు? సోషల్ వెల్ఫేర్ డిఈ. కిచెన్ ఖాళీ పోయింది కదా, అమ్మేసుకోపోయారు. స్టాఫ్కి ఎందుకు ఉంచుకున్నారు?
గవర్నమెంట్ నుంచి.
పని చేయట్లేదు. ఏమయ్యా వార్డెన్ గారు, ఎందుకు తీసుకురా కూడా ఏ గారు? ఇప్పుడు ఈ సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో కోవల్లో ఉన్న దాన్ని మనం చూసామా? అది డ్రైనేజ్ ఎందుకు డ్యామేజ్ అయింది? ఇంకా ఏమున్నానా మరి వస్తావా? భోజనం అంతా బాగానే ఉంటుందా? కిచెన్ ఎక్కడ? ఆడ చేయి ఉంటాడు కదా, ఆడ చేయి ఉంటాడు కదా.
పులిహోర పొద్దున్న పులిహోర ఈరోజు ఏమన్నాడు? అన్ని ముదిరిపోయిన కాయలే నీకు అమ్ముతున్నాడు. ఏమయ్యా? ఓయ్, అన్ని ముదిరిపోయిన కాయలే నీకు అమ్ముతాడా?
సార్.
నీ ఇంటికి కొనుక్కెళ్తావు ఇవి? ఆ? బాధ్యత లేకుండా ఎలాంటి కాయ చూడు, ఈ పచ్చిమిరకాయలు చూడు.
తీసేస్తాను సార్.
ఏయ్, అటు కొనుక్కునే పనే ఉంది. ఇగో ఏమయ్యా, వీడు మావాడండి.
ఏ బాబు.
ఏమయ్యా, ఆ టమాటాలు చూడు, బూజెట్టిపోయింది. ఎందుకు చేస్తావు? ఎందుకు ఉంచావు? అయ్యో కోసి అయ్యే కదా పిల్లలు పెట్టేది నువ్వు. బాధ్యత లేకుండా ఆ ట్రైల్ ఏంటో చూడండి.
ఈ ఉల్లిపాయలు
ఈ ఉల్లిపాయలు సార్. ఎన్ని రోజులకు ఒకసారి కొంటావు ఇవి?
అదే ట్రైల్స్. కూరగాయలు డైలీ తెస్తానండి. ఉల్లిపాయలు వారం.
ఈ డైలీ తెచ్చి కూరగాయలు
ఈ మొన్న శనివారం తెచ్చాను సార్ అవి.
ఇది జారుతుంది, స్పీడ్ అవుతుందమ్మా. ఈ టార్బోల మీద నడుస్తుంది. ఏంటి బాక్సు?
ఇవన్నీ కూరగాయలు సరుకులండి. పంచదార ఒకటి, గోధుమ పిండి ఒకటి అండి.
ఇదేంటిది?
ఇది ఇడ్లీ రవ్వ.
బాగానే ఉన్నాయండి. చూడండి రా. ఈ ఒక్క రూమే. ఇంకా ఈ ఒక్క రూమ్ కాకోకుండా వాళ్ళతో మాట్లాడతాను నేను ఇంజనీర్తో. మస్కిటో డోర్స్ కూడా పెట్టామంట. మామూలు డోర్తో పాటు మస్కిటోస్ లోన రాకోకుండా ఆ డోర్ కూడా పెట్టిస్తాను.